Welcome to my channel అండి. ఇదిగోండి, కాశీకి అయితే వచ్చేసాం కదా, దర్శనం అయిపోయిందండి మార్నింగు. మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ మేము హారతికి అయితే బయలుదేరిపోయాము. కొంతమంది అయితే షాపింగ్కి వెళ్ళారు, నేనైతే వెళ్ళలేదండి. నైట్ అంతా నిద్ర లేదు కదా, అందుకని నేను వెళ్ళలేదు, రెస్ట్ తీసుకున్నాను. హారతికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఎనభై పైగా ఘాట్లు ఉంటాయంటండి. హరిశ్చంద్ర ఘాటు, సోమేశ్వర ఘాటు, మానవ సరోవరం ఘాట్ అని అన్ని ఘాట్లు చాలా ఉంటాయండి. ఆ పడవలో తీసుకెళ్ళి చూపిస్తున్నారు. అవి చూపిస్తా హారతి దగ్గర అయితే ఆపుతారనమాట. ఇదిగోండి, మేమైతే బయలుదేరిపోయి ఆ ఘాట్లన్నీ చూపిస్తూ ఉన్నారు. చూడండి మీరు కూడా. ఆ ఘాట్లు వచ్చినప్పుడల్లా జూమ్ చేస్తూ ఉన్నానండి నేను. ఇట్లా మెట్లు మార్గం ఉంది కదా, అట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. ఏ ఘాట్ వచ్చినా కానీ ఇలా మెట్లు మార్గం నుంచి వెళ్తున్నట్టుగా ఉందన్నమాట. మెట్లు మార్గం ఉన్న దగ్గరల్లా ఒక్కొక్క ఘాట్ అంటండి.
ఇదిగోండి ఇక్కడ హరిశ్చంద్ర ఘాటు. ఇక్కడ ఎప్పుడు శవాలు కాలుతూనే ఉంటాయి అంటండి. ఎప్పుడు కూడా ఒక్క శవమైనా కాలుతూనే ఉండాలంట ఇక్కడ. ఇదిగోండి ఇది ఒక ఘాటు, హరిశ్చంద్ర ఘాటు. ఇదిగోండి ఇట్లా మెట్లు మార్గం వచ్చిందల్లా ఒక్కొక్క ఘాట్ అనమాట. మనం ఇక్కడ వెళ్ళే దారిలో చాలా ఘాట్లు అయితే వస్తూ ఉంటాయండి. నేను వచ్చినప్పుడల్లా జూమ్ చేసి చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి.
కలకత్తా విక్టోరియా మహారాణి ఘాట్ అంటండి ఇది. ఇదిగోండి చుట్టూ ఎంత బాగుంది, అన్ని ఘాట్లండి, అన్ని ఘాట్లు చూపిస్తున్నా. ఇదిగోండి ఇక్కడ మనం ఒక మార్గంలో అయితే ఆపుతారు మనకి. ఈ ఘాట్లన్నీ కూడా ఎట్నుంచి పడవ ఎక్కాలన్నా కానీ ఏ ఘాట్ నుంచి అయినా వచ్చి పడవ ఎక్కొచ్చండి.
ఇదిగోండి ఇంకా హారతికి అయితే వచ్చేసామండి. ఇంకా హారతికి ఇక్కడ చూడండి మేము వచ్చేసరికి ఎన్ని పడవలు అయితే ఉన్నాయో. మేము ఐదింటికి బయలుదేరామండి, అంటే ఇంకా ముందే బయలుదేరాలేమో. చూడండి ఎన్ని పడవలు ఉన్నాయో. ఇంకా మేము వెనక సైడ్ ఏం కాదు, కొంచెం ముందున్నాము. ఇంకా ముందొస్తే ఇంకొంచెం ముందుకు వచ్చేవాళ్ళం అని చెప్పి లక్ష్మక్క అయితే అనిందనమాట. ఎన్ని పడవలు ఉన్నాయో చూడండి. ఇంకా చాలా బాగా జరిగిందండి హారతి అయితే. నేనైతే కాశీ ఫస్ట్ టైం అని చెప్పాను కదండి. అసలు హారతి చూస్తుంటే చాలా అసలు ఎంత తన్మయత్వంతో ఉన్నానండి. లక్ష్మక్కనే వీడియో తీయమని చెప్పి నేను హారతిని అలా చూస్తానే ఉన్నాను. అక్క వీడియో తీయంటే అక్క కాసేపు నేను కాసేపు అయితే వీడియో తీసామండి. హారతి మొత్తం తీసాము, చాలా బాగుందండి. హారతి మొత్తం కూడా మీకు అప్లోడ్ చేస్తానండి, మీరందరూ కూడా హారతిని చూడండి. చాలా బాగుందండి నిజంగా. అట్లా చూడటం కూడా మనకి అదృష్టం ఉండాలేమో అనిపించింది. కాకపోతే కొంచెం ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి అంట, నాకు తెలీదు, అంటే లేటుగా బయలుదేరాం కదా. కానీ వెనక నుంచి కూడా చాలా బాగా కనిపించిందండి. నేను ఫుల్ వీడియో అయితే మీకు హారతి మొత్తం పెడతాను, మీరందరూ కూడా చూడండి. నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you, bye bye.